ఏదైతే కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ కూటమిలో ఏదైతే బీజేపీ పార్టీని, టీడీపీ పార్టీని కలుపుకోవడానికి కీలక అంటే కీలక పాత్ర పోషించిందనే చెప్పుకోవచ్చు జనసేన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకి పోయి వెళ్ళిన తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి కలవనీయకుండా, ధర్నా చేయడానికి చేయనీయకుండా రోడ్డు మీద అడ్డుపడ్డ తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. మేము ఈసారి ఖచ్చితంగా కూటమి కలిసి పనిచేస్తాము, బీజేపీని ఎలా అయినా ఒప్పించి పనిచేస్తాను, కాళ్ళు పట్టుకుంటానో లేకపోతే తిట్టించుకుంటానో ఏదో విధంగా అయినా సరే ఈసారి బీజేపీని ఒప్పించి కూటమిని నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొడతాననే విధంగా ఏదైతే ఛాలెంజ్ చేశారో ఛాలెంజ్ని కరెక్ట్గా 100కి 100% గెలిచాడు పవన్ కళ్యాణ్ గారు. గెలిచిన తర్వాత ఏదైతే టీడీపీ పార్టీని గెలిపించింది పవన్ కళ్యాణ్ గారని స్పష్టంగా తెలిసింది. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఏ మాత్రం మర్యాద తగ్గకూడదు అని ఏదైనా మంచి పదవే ఇవ్వాలి, మంచిది ఏదైతే మంచిదే ఇవ్వాలనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారితో సరిసమానంగా డిప్యూటీ సీఎం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి. యాక్చువల్లీ నేనైతే హోమ్ మినిస్టర్ ఏదైనా మంచి పదవి ఇస్తారేమో అన్నట్టు అనుకున్నాం. కానీ అంటే జనసేన పార్టీలో ఎవరికి ఇవ్వకపోయినా కానీ, ఏ మంత్రి పదవి ఒకటైనా ఇవ్వకపోయినా కానీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత గౌరవ మర్యాదలకి ఏ లోటు ఉండకూడదు పవన్ కళ్యాణ్ గారికి. అదేదో సినిమా గుర్తొచ్చింది నాకు, నాగార్జున గారి సినిమా, బ్రహ్మానందానికి మర్యాద, మర్యాద అయితే మర్యాద ఇవ్వాలంటే చచ్చిపో మర్యాద ఇస్తా అన్నట్టుగా ఆ సినిమా గుర్తుకొచ్చింది. ఏదైతే పవన్ కళ్యాణ్కి మర్యాద తగ్గకూడదు, మర్యాద ఇంకా ఎక్కువగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అంటే కీలక నిర్ణయమే అని నేను చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవరు ఆ నిర్ణయం తీసుకోలేదు. ఒక్క పవన్ కళ్యాణ్ గారి గురించే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకున్నాడనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏదైనా ప్రభుత్వ ఆఫీసులోని, ప్రభుత్వ కార్యాలయంలో కానీ ఏదైతే ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలి ఎక్కడైనా కానీ, ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా ప్రభుత్వ కార్యాలయంలో. ఇప్పటి నుంచి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫోటో, రెండు ఫోటోలు ఉండాలనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు పంపించారంట. మర్యాదకి ఏ లోటు ఉండకూడదు కదా అనే విధంగా ఏదైతే అంటే టీడీపీ పార్టీని గెలిపించింది పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆ స్థాయి మర్యాద అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నాడనే చెప్పుకోవచ్చు.